గురుగారు ఇట్నే Happy birthday to you. Happy birthday to you.
అమ్మా ఉండండి, మేము పెట్టమని.
ఆ కుర్చీలు తీసేయండి.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం ఈరోజు. ఇక్కడ చూస్తే మీ అందరూ కూడా మీ మీ హక్కుల కోసం ఒక కుటుంబంగా ఏర్పడి ఒక కుటుంబం పెద్ద పెద్ద దిక్కుగా బర్రె కొండబాబు గారిని ఆశ్రయించుకొని మీరు ఆయన ఈరోజు జన్మదిన వేడుకలు చేయడం చాలా గర్వించదగ్గ రోజు. మీ అందరికీ కూడా అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ, బర్రె అంటే బలమైన వ్యక్తి, బర్రె అంటే బాధ్యత కలిగిన వ్యక్తి, బర్రె అంటే బడుగు బలహీన వర్గాల జీ వాళ్ళ జీవితాల కోసం పోరాట పటిమం చేసే వారిలో ఒక భారతీయుడిగా నేను ఆయన ఈరోజు మీరు చెప్పిన మీ హక్కులు అంటే మీకోసం కాదు, రేపు రాబోయే తరాలు యువత ఆరోగ్యంగా ఉండాలనంటే మీరు చెప్పినన్నీ కూడా కొండబాబు గారు తక్షణమే ఆయన మైండ్లో పెట్టుకొని పనిచేయాలని చెప్పి మీలో ఒకటిగా కూడా నేను ఆయన అడుగుతున్నాను ఈరోజు. అంటే నా శ్రమలో నేనెవరో మీకు తెలియదు, కానీ మానవత్వం అనేది సాటి మానవుడు జరిగినప్పుడు స్పందించేవాడే మానవుడు. అటువంటి వ్యక్తి ఈరోజు బర్రె కొండబాబు గారు మీ దగ్గర ఉన్నందుకు, మీరు ఆయన పుట్టినరోజు వేడుకలు చేస్తున్నందుకు మరొకసారి ఎస్ఎస్ఎన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పోరాటంలో కొండబాబు గారు ఎప్పుడు ఉండాలని, మీకోసం కూడా ఆయనతో కూడా వెనకుండి మా ఓటర్లు భగవంతుడిగా ఆశీస్సిస్తే మేము కూడా పనిచేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఆయన ఎంత కృషి చేశారంటే ఆయన ప్రతి ఊళ్ళకి చిన్న చిన్న జాబుల కాడ నుండి చాలా ఇప్పించారు ఆయన కొండబాబు గారు. అప్పటి నుండి నాకు ఆయన పరిచయమే ఆయనే. నేను ఒకసారి ఇలా వెళ్తూ ఉంటే కూడా రోడ్లు కూడా బాగా చేయించడం చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడతారు ఆయన. ఆ విషయంలో ఒకటి కాదండి, ఆయన మనం తోడుని నడిపిస్తే మనకు చాలండి. మనకి ఎదురుగుండా మనకి ఏ విషయంలో కూడా ఆయన మన అండగా ఉంటారని కోరుకుంటూ ముగించుకుంటున్నాను మీటింగు. నమస్కారం.
నమస్తే అండి అందరికీ కూడా. ఇక్కడికి వచ్చి మేము రెండు సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్లో మేము రావాలంటే నడిచి రావాలంటే ఇబ్బందిగా ఉండేది. అలాంటిది ఇప్పుడు రావడానికి మాకు లేడీస్కి గౌకున ఆటో దొరకాలన్నా బండి దొరకాలన్నా ఇబ్బందిగా ఉండేది కదా. ఇప్పుడు వెళ్ళాలంటే కొంచెం సేఫ్టీగా అనిపిస్తుంది. అలాగే ఏదన్నా చేసుకోవాలి వెళ్ళాలన్నా కూడా పాముల భయం, ఏదన్నా కనిపిస్తే ఇబ్బందిగా ఉండేది కదా. అలాంటి వాటికి ఫ్రీడమ్ అయ్యింది. ఇంకా కొనుక్కున్న వాళ్ళకి అందరికీ సేఫ్టీ చేస్తారని మేము అనుకుంటున్నాము. కానీ కొంచెం ఏంటంటే మేము ఉన్నది రెంట్కున్నా కానీ మాకు ఏంటంటే అనుకూలంగా ఉంది కదా అని ఉండగలుగుతున్నాం. కానీ ఆ దుమ్ముతో మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. అది సొంత వాళ్ళకైతే చాలా ఇబ్బందులు కదా. మీకు కొంచెం అది హెల్ప్ చేస్తే కనుక వీళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. అది.
కరెక్ట్గా నా భార్య చనిపోయి సంవత్సరం అవుతుందండి. లోపలికి వచ్చి ఆయన సంవత్సరం అవుతుంది కరెక్ట్గా. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వచ్చారు, మళ్ళీ నా భార్య సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఆయన చేసినటువంటి ఘనకార్యాలు అన్నీ ఇన్ని కాదు. మనకి ఏదో అనాథల్లాగా ఇక్కడ లోపల పడి ఉండేవాళ్ళం. కాకపోతే ఆయన ఎందుకు వచ్చారో తెలియదు, లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి లైట్లు వేశారు, రోడ్డు వేశారు, తర్వాత అక్కడ నీళ్లు చేశారు. ఇవన్నీ కాకుండా ఇంకొక పొగ విషయం ఒకటి ఉందండి మన ఈ ఇది ఇది ముఖ్యంగా అదొకటి, వాటర్, ఈ రెండు చేసి పెడితే ఆయనకి మనం చాలా మనం రుణపడి ఉంటామండి. ఈ ఆ రెండు చేసి పెడతారని ఆశిస్తూ నమస్తే ఉంటానండి.
రోడ్డు వసతుల కోసం మనం పోరాడుతున్నాం. అలాంటి సందర్భంలో మనకి బాబురావు గారి ద్వారా, అలాగే మన లేఅవుట్లో పెద్దల ద్వారా మనకి కొండబాబు గారు ఎప్పుడైతే మన లేఅవుట్కి పరిచయం అయ్యారో అప్పటి నుంచి ఈ లేఅవుట్కి కళ అన్నది వచ్చింది. ఆ కళ ఇప్పుడు అలా కొనసాగుతూ ఉంది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన లేఅవుట్ పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మన ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు, మన కేవీఆర్ గారు, లక్ష్మీనారాయణ గారు, ఈయన ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, పేర్లు నాకు రాలేదు కానీ నాగేంద్ర, ఇంకా చందు, బ్యాంకులో పనిచేసే ఆయన ఇంకొక ఆయన, అందరూ ఒకళ్ళిద్దరని కాదు, అంటే నాకు కొంత తెలిసిన వాళ్ళని మేము చెప్తున్నాను.
నాగేంద్ర, చందు, చందు.
అందరూ నాకు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. మంచి ఎండలో కూడా, విపరీతమైన ఎండలో కుళాయి కోసం తిరిగేటప్పుడు మినిస్టర్ని పట్టుకొని, వాళ్ళని పట్టుకుని, వాళ్ళని పట్టుకుని, ఎంపీని పట్టుకుని, మొత్తం మీద ఎక్కడైతేనే ఆ కుళాయి రప్పించి ఏర్పాటు చేసి ఎస్టిమేషన్ వేయించాం. దాన్ని పదిహేను లక్షలు ఎంతో ఎస్టిమేషన్ వేశారు అండి, పదమూడున్నర లక్షలు ఎస్టిమేషన్ వేయించాము. ఇంకా ఎలక్షన్ కూడా వచ్చేసింది కాబట్టి ఇంకేయటానికి వీలు లేకుండా అయిపోయింది. సరే, మొత్తం మీద అది అంతవరకు నడిచింది. ఇక ఇక్కడ ఏం చేయాలనేటటువంటి ఆలోచించేటప్పుడు ఈ చీకటిని వచ్చినప్పుడు అగాధంగా ఉంది ఇది అంతా. అప్పుడప్పుడు చీకటిని వస్తుంటే అగాధంగా ఉంది. వెంటనే కమిషనర్ గారిని పట్టుకొని ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టి ఆ స్తంభాలు వేయించడం, దాంతోపాటు లైట్లు వేయించడం ఎమ్మటెమ్మటే జరిగింది. దాంతో ఈ ఈ పబ్లిక్ లేఅవుట్ నుంచి వచ్చే ట్యాంకర్లు కానీ అవి కూడా ఆఫ్ చేసి గొడవ చేసి ఏ చచ్చిపోతే తీసుకొచ్చి ఇక్కడ వేసేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఇక మా ఈ మధ్యకాలంలో నేను, మన ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు. పేర్లు నాకు సరిగ్గా తెలియదు కానీ ఈ రోడ్డు మరమ్మతులు కొంచెం ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే ఆర్ఎంబీ, ఆర్ఎంబీ వెళ్తే సరే మొత్తం మీద ఆర్ఎంబీ వాళ్ళని డిఈ గారిని వాళ్ళని నేను పట్టుకున్నాం. మొత్తం మీద అది ఓకే చేశారు ఏడు లక్షల పైచీలకి. అదేంటంటే చివరి నుంచి వేసుకురావడంతో కొంతవరకు పూర్తిగా వేసుకొచ్చారు, డబ్బు సరిపోయినందువల్ల కొంత తగ్గించేశారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే master plan master plan road ఇది అంటే వంద అడుగుల రోడ్డు, వంద అడుగుల రోడ్డు అడుగున్నర ఉంది. అంటే ముద్రగడ కొండబాబు గారు మొన్న చూపించిన దాన్ని బట్టి అయితే రోడ్డు నాదే అని చూపించాడు. రోడ్డు మీదే అయితే మరి ఎక్కడ దాకా ఉందో చూపించండి అంటే అడుగున్నర చూపించాడు. అంటే రోడ్డు వంద అడుగుల రోడ్డుకి అడుగున్నర చూపించాడు. అంటే ఉన్నది ఏమైపోయింది? కాకిలు ఎత్తిపోయా, గద్దలు ఎత్తిపోయా, ఏమైపోయింది? ఇది ఒకటి. వాటికి సంబంధించి ఈ కాలనీకి ఇంటింటికి కుళాయి రావాలి ఖచ్చితంగా. నా జయం ఏంటంటే ఇంటింటికి కుళాయి రావాలి. ఈ ఎమ్మెల్యేని పట్టుకున్నామండి, ఆ ఎమ్మెల్యేని పట్టుకున్నామండి, ఏదంటే చేయనండి. ఇంతవరకు నేను అరవై అంటే యాభై తొమ్మిది సంవత్సరాలు నాకు ఇప్పుడు పూర్తయినాయి. నేను అటుతోటి అరవై సంవత్సరాలు అడుగుపెట్టా. నేను ఎందుకు ఆరోగ్యంగా ఉంటానంటే నేను ఎక్కడ పడితే అక్కడ ఏ పడితే అవి తినేను. కొంచెం తినే ఫుడ్లో మంచి ఆహారం తీసుకుంటుంటాను, ఉన్నంతలో మంచి ఆహారం తీసుకుంటాను. ఈ ఇన్నాళ్ళ వంద ఐదు సంవత్సరాలు బతికోరు ఆరోగ్యంగా, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండలేదు. అంచేత ఆరోగ్యంగా ఉండాలి అందరని నేను కోరుకుంటున్నా. రెండోది, ఈ కాలనీకి సంబంధించి సమస్యలు ఉన్నాయి కనుక ఈ రోడ్లు, డ్రైన్లు, పైప్ లైన్లు, వీధి లైట్లు, మరుగుదొడ్లు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిది ఒక ఎత్తు అయితే మన మీదకి వచ్చే విపత్తు, ఎందుకంటే అనారోగ్యాలు పాలు చేసేటటువంటి పరిస్థితి చుట్టూ ఉన్న క్రషలు కానివ్వండి, ఆ బూడిద కానివ్వండి, లేకపోతే ఇటువైపు వచ్చే పొల్యూషన్, ఈ చెత్త చెదారాలు కానివ్వండి, ఏ అయితే ట్యాంకర్లను తీసుకొస్తున్నారో వాటన్నిటి మీద ఖచ్చితంగా అందరూ పోరాటం చేయాలి. పిలిపించినప్పుడు కొద్దిమందే, ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తున్నారు, ఎక్కడెక్కడో తడుముకొని వాళ్ళని తీసుకొని వెళ్తున్నారు. సమస్య ఇక్కడ ఉండి ఇంకోళ్ళని తీసుకెళ్తే ఎలా వస్తారు? వీలు చేసినప్పుడు ముందు రెండు రోజుల ముందు చెప్పినప్పుడు, అంటే మీ పనులు బాగొట్టుకుని ఏం అవసరం లేదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా రావాల్సిందే. మా మిస్సెస్ కూడా మీతో పాటు వస్తారు. మీరందరూ నా తోబుట్టులు ఆటోలు రండి, ఏదైనా సమస్య ఉంటే మనం పరిష్కరించుకుందాం. అడగందా అమ్మాయిని పెట్టదని కలెక్టర్ గారైనా లేకపోతే ఎమ్మెల్యే అయినా లేకపోతే ఇంకోళ్ళైనా అడగకుండా మనకి ఎందుకు ఇస్తారు? పోరాటం అనేది నేను చెప్తున్నాను చూడండి, నా చివరి రక్తం బొట్టు వరకు కూడా సమస్యల మీద పోరాడుతూనే ఉంటా. ఏదైతే పొల్యూషన్ గురించి ఉందో అతి త్వరలో దాన్ని మొదలు పెడతాను. ముందు మీరు ఇక్కడ ట్యాంక్ ఉందండి, ఆ ట్యాంక్లో నీళ్ళు వస్తాయి. ఏ నీళ్లు మీరు కల్లాపు చల్లుకోవడానికన్నా వీలవుద్దా? ఆ కింద నీరు ఏ నీరు, ఎంత దరిద్రమైన నీరు ఎలాగుంది? ఆ నీరు దీంట్లోకి వస్తుంది. దీంట్లోకి వచ్చిన నీరు మనం తాగడమో లేకపోతే కల్లాపు చల్లుకోవడమో లేకపోతే అంట్లు తోముకోవడం అదంతా ఉంటుంది కదా. అందుకని నేను అనేది ఏంటంటే ఇంటింట కుళాయి రావాలి. అప్పుడు దాకా నా పోరాటం మీకు ఖచ్చితంగా ఉంది. మీ ఓట్లు నాకు రావు, ఎంచేతంటే ఇది పంచాయతీ, అది కార్పొరేషన్. రేపు పొద్దున మీ ఓట్లు ఇక్కడే ఉంటాయి, నా దగ్గరికి ఏమి రావు. నేను అది కూడా ఆశించి చేయట్లే. సమస్య ఉన్న దగ్గర నేను ఉంటానంతే. ఓట్ల కోసం పని కట్టుకొని చేసే రాజకీయం నాది కానే కాదు, ఇప్పుడు ఓట్ల రాజకీయం కూడా కాదు. కానీ మీరు మరింత బాధ్యత నా నెత్తి మీద పెట్టింది ఏంటంటే, ఇప్పుడు ఈ సత్కారాలు, ఈ కేక్ కటింగ్లు, ఈ ఫ్లెక్సీలు, మీరు అందరూ ఈ చలిగాలిలో కూర్చోవడం, నా కోసం వెయిట్ చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత మరింత బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద ఖచ్చితంగా అడిగి మనకి సమస్య సాల్వ్ చేయించేటట్టు ప్లాన్ చేస్తాను. ఒకటి, ఈ నీళ్ళు ఎలాగైతే ఉందో మాస్టర్ ప్లాన్ రోడ్డు వంద అడుగుల రోడ్డు వేసి తీరాలి.